నమస్తే, welcome to YRTV. నేను మీ అంచి. జూబ్లీ హిల్స్లోని ప్రచారం భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ ఒక అన్న ఉన్నారు, అన్నతో మాట్లాడదాం. అన్న, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వస్తుందా లేకుంటే కాంగ్రెస్ వస్తుందా?
బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఎందుకు?
కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని కాంగ్రెస్ ఓట్లేస్తారు?
6 గ్యారంటీలు ఇచ్చే, 6 గ్యారంటీల సన్న బియ్యం ఇచ్చే, రేషన్ కార్డులు ఇచ్చే, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే, చెప్పుకుంటా పోతే 200 యూనిట్ల కరెంట్ ఇచ్చే,
6 గ్యారంటీలు తేడా అమలైంది. ఏది ఇంప్లిమెంట్ చేసింది 6 గ్యారంటీలలో?
రైతు బంధు కావచ్చు,
రైతు బంధు ఎంత చెప్పిండు? డిసెంబర్లో మీరు ఒక్క నెల ఆగురు 15,000 ఇస్తారండి. ఎంత ఇచ్చిండు రైతు బంధు? ఓ సంవత్సరం ఎగబెట్టిండు కదా. రైతు బంధు ఏమి ఇచ్చిండు? 6 గ్యారంటీ మీ క్వశ్చన్లే ఆన్సర్ ఉంది కదా. రైతు బంధు అని మీరు అంటారు, రైతు బంధు ఒప్పుకునేది ఎంత? వచ్చే నెల డిసెంబర్లో మీరు లోన్ తెచ్చుకోరు, మీరు 2 డిసెంబర్ ఇదేస్తే నేను 15,000 ఇస్తాను. ఎంత ఇచ్చిండు? 12.
మరి రాష్ట్రం అంతా పండగ చేసుకున్నారు కదా రైతు బంధు.
ఏం పండుగ చేసారు? రాష్ట్రం అంతా పండుగ లేదు, కాంగ్రెస్ కార్యకర్తలు పండుగ చేసుకున్నారు. రాష్ట్రం అంతా పండుగ చేసుకున్నారు. మీరు ఎట్లా అంటారు? రాష్ట్రంలో పండుగ చేసుకుంటే ఇలా ప్రజలు ఎందుకు తిరగబడతారు? ఏది 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చినావా? 4,000 రూపాయల పెన్షన్ ఒప్పుకున్నావు కదా, మహిళలకు 4,000 ఇస్తాను ఇచ్చినావా? భృతి ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇచ్చినావా? ఇలా నిరుద్యోగులు నీకోసం పనిచేసిన నిరుద్యోగులు ఇలా ఎందుకు చేస్తున్నారు ర్యాలీ? ఇలా ఉద్యోగాలు అవి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, నీ నోటిఫికేషన్ ఏది? నువ్వు వచ్చిన కాడికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు? శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి నిరుద్యోగులు మన జలవిహార్లో పెద్ద ఎత్తున మీటింగ్ చేశారు. దానికి ఒక్క మంత్రి సమాధానం చెప్పిండా? ఇలా ఊర్లలో వర్షాలు పడి ధాన్యాలు తడిసి రోడ్ల మీద పడుతున్నారు రైతులు. ఇలా ఏ ఒక్క మంత్రి, క్యాబినెట్ మంత్రి ఒక్క పరామర్శిస్తురా? 11 రోజులు జూబ్లీహిల్స్ మీద పడతారు. క్యాబినెట్ మొత్తం ఈయనే ఉంది.
మరి వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళని దాటి మరీ బీఆర్ఎస్ వస్తుంది అంటారా?
100% వస్తుంది.
ఎట్లా అంతమంది ఉన్నారు కదా.
ఎంతమంది మంత్రులు వస్తుంది, ఎంతమంది ముఖ్యమంత్రులు, ప్రజల వ్యతిరేకత వస్తే ఎవరేం చేస్తారు? మంచి మంచి ఇందిరాగాంధీ వస్తుంటే ఓడి పొంగలేదు కానీ వీళ్ళు లెక్కన ఒక ముఖ్యమంత్రి వస్తుంటాడు, ఒక బై ఎలక్షన్ 7 సార్లు వచ్చిండు. ఇక వాళ్ళ భయం తెచ్చుకుందా కాదా? వాళ్ళు ఎందుకు వస్తుర్రు? భయం కోసం వస్తుర్రు. నిజంగానే నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేసి ప్రజలను మంచిగా ఉందంటే నువ్వెందుకు వస్తావు, నీ మంత్రులు ఎందుకు వస్తారు? ప్రజలు ఓట్లేస్తారు కదా. నువ్వు వ్యతిరేకత ఉందనే నీకు భయం వచ్చే నువ్వు 7 సార్లు వస్తున్నావు, మంత్రులను 70 సార్లు దింపుతున్నావు, గల్లీ గల్లీ దింపుతున్నావు, కుయ్యి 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 పోలీస్ బండితో దింపుతా ఉన్నావు.
ఎందుకని ఇప్పుడు ఎమ్మెల్యే ఓట్ల అప్పుడు కాన్స్టిట్యున్సీ వరకే వచ్చి ఒక మీటింగ్ పెట్టుకొని పోతారు, కానీ ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి గల్లీకి వెళ్తా ఉన్నారు.
ప్రతి గల్లీకి వెళ్తున్నారు, ప్రతి దగ్గర కార్నర్ మీటింగ్ అంటుర్రు, ప్రతి దగ్గర రోడ్ షోలు అంటారు. 7 షోలు చేసిన ముఖ్యమంత్రులు ఉన్నారు. గతంలో బై ఎలక్షన్లు వచ్చినాయి, మునుగోడు బై ఎలక్షన్ భయం అండి, వాళ్ళకి భయం వచ్చింది ఆల్రెడీ.
ఎందుకు అంత ప్రెస్టేజ్ గా తీసుకున్నారు?
ప్రెస్టేజ్ అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇది ఈ ఎలక్షన్ తోనే మొత్తం రాష్ట్రంలో అంతా తెలిసిపోతుంది. కాంగ్రెస్ వ్యతిరేకత విధానాలు ఉన్నాయి, మా విధానాలు ఏడ బయట పడతాం, మా వ్యతిరేకత ఏడ పడతాం, ఆయన సీట్ ఏడ పోతాడని భయపడుతున్నాడు ముఖ్యమంత్రి గారు. సీటు పోతుంది ఇప్పుడు బై ఎలక్షన్ ఓడిపోతే నువ్వు ఏం చేసినా అడుగుతారు. 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 2 years ఏం చేసారు అని చెప్తే ఏం చెప్తారు చెప్పు? ఏం చేసారు? ఒకటి ఫ్రీ బస్ అయితే ఫ్రీ బస్ ఇట్లా ఇత్తివి, మొగోళ్ళతోనేమో డబ్బులు ఛార్జ్ తీసుకుంటే, కుడి చేతితో ఇత్తివి ఎడమ చేతితో గుంజుకోవాలి.
ఫ్రీ బస్ ఇచ్చిండు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు.
ఏం లాభం నువ్వు ఫ్రీ బస్ ఇచ్చి? 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చినావా? కేసీఆర్ ఇచ్చిన పింఛనే కదా. ఇవాళ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఏమైంది, వ్యాపారం ఏమైంది? హైదరాబాద్ తీసుకొచ్చి మొత్తం కొలాబ్స్ చేసి పారేసినాం.
దానివల్ల రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటారా?
100% రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క సంక్షేమం బాగుపడలేదు. ఏ ఒక్కరు కూడా ఏ సంఘం బాగుపడరు? మీరే చెప్పుర్రి, ఏ సామాజిక ప్రజలు బాగుపడరు? ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలు, రేవంత్ రెడ్డి బ్రదర్స్ బాగుపడరు. రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తప్పించి ఎవరు బాగుపడలేదు. మంత్రులే కొట్లాడుకుంటారు కమిషన్ల గురించి, ప్రజలకు ఏం చేస్తారు సార్? మంత్రులే కొట్లాడుతున్నారు నీ కమిషన్ ఇవ్వాలి నాకు. ఒక కాంగ్రెస్ సిట్టింగ్ ఓడిపోయిన ఎమ్మెల్యే చెప్తున్నారు జూబ్లీహిల్స్ ఓడిపోతున్నారు. ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఉంటుంది రాష్ట్రంలో? జగ్గారెడ్డి గారు చెప్పింది కదా జూబ్లీహిల్స్ ఓడిపోతారు, మీ మీడియాలో చెప్పింది కదా, ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఉంటుంది?
ఎందుకు ఆయనకు అందులో ఉండే ఇష్టం లేదా ఏంది?
ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అనేది తెలిసింది. ప్రజల్లో వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ నాయకులు నిలదీస్తలేరా? మీరు అంటారు గల్లీ గల్లీ తిరుగు, వాళ్ళు నిలదీశారు, మీరు చూపిస్తలేరు, వాళ్ళు ప్రచారం చూపించుకుంటారు. గల్లీ గల్లీ నిలదీస్తారు, 4000 పింఛన్ అడుగుతారు, 2500 అడుగుతారు, స్కూటీలు అడుగుతారు. స్కూటీలు చెప్తే స్కూటీలు ఇచ్చినావా? ఇలా బస్తీ దవాఖాన పరిస్థితి ఒక మెడిసిన్ ఉందా? గతంలో బస్తీ దవాఖానలు ఎట్లుండే? జిహెచ్ఎంసీలో ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు అన్ని చేసారు. వాటర్ బిల్లులు ఉండే లాస్ట్ ఇయర్ వాటర్ బిల్లు వసూలు చేస్తారు, ఇంత పొడుగు బిల్లులు వేస్తారు. నిన్న ఒక కటింగ్ షాప్ పోతే 40,000 బిల్లు వచ్చిందట. జీరో బిల్లు ఉండాల్సింది. కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ లో ఇస్త్రీ షాప్కు కటింగ్ షాప్కు జీరో బిల్ చేసినాం. వాళ్ళకు కూడా ఇలా కరెంట్ బిల్లు వస్తుంది. ఎవరు వేస్తారు? ఏ ప్రజల్ని ఓటేస్తారు?
ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది అంటారు అయితే.
వ్యతిరేకత స్టార్ట్ అని వ్యతిరేకత ఉంది. వాళ్ళన్ని జూటా మాటలు చెప్పి గద్దెకెక్కిరు. వాళ్ళ జూటా మాటలు అందరూ ప్రజలు తెలిసిపోయింది. ఏదో ఆనందం కోసం ఎక్కిరు. కానీ ఇలా బడ్జెట్ తెలుసుకోకుండా, నీకు అనుభవం లేకుండా ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, అన్ని దొంగ వాగ్దానాలు ఇచ్చి ఇలా గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి ఇలా అన్ని బట్టబయలు అవుతున్నాయి. ఏ ఒక్కటి కూడా చేయలేడు చేతగాని రేవంత్ రెడ్డి. ఇలా కార్మికులు యాదికి వచ్చింది, సినీ కార్మికులు ఇన్ని రోజులు ఏమైంది? ఇలా మైనార్టీ మంత్రి ఇలా ఇచ్చారు, 2 ఏళ్ళ నుంచి ఏం చేసినావు? ఇలా గల్లీ గల్లీ తిరుగుతానికి ఓట్ల రాజకీయం చేస్తున్నాడు, బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ సన్న బియ్యం అంటే ఇప్పుడు ఈ రాష్ట్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఒకటే ఉందా, రాష్ట్రం అంత ఉందా? సంక్షేమ పథకాలని రాష్ట్రం అంత ఉంటుందా, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఒకటి ఉంటుందా?
రాష్ట్రం మొత్తం ఉంటుంది.
రాష్ట్రం మొత్తం ఉన్నప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం వచ్చి నువ్వు ఓడిపోతే మీకు ఇవ్వమని సంక్షేమ పథకాలు అమలు కావంటే ఎంతవరకు కరెక్ట్? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే పద్ధతి అది. ఇప్పుడు రాష్ట్రం అంత ఉంటుంది అంటే నీ భయం ఏంది?
అవును.
జూబ్లీహిల్స్ ఓడిపోతే నీ గవర్నమెంట్ కూలిపోతుంది, అందుకే అన్ని బంద్ అవుతాయి అని చెప్తున్నావు. అవి లాభపడ్డది కూడా బంద్ అయితే ఉంది. ప్రజలు నిజంగా లాభపడుతున్న వచ్చి ప్రచారం చేయవు కదా. అరే బంద్ అయితే ప్రజల భయం ఉండాలి, అరే నాకు మంచి చేస్తుంది అని చెప్తే భయం ఉంటుంది. ప్రజల భయం లేదు, బంద్ అయితే నువ్వు ఇచ్చేలే సచ్చేలే, బంద్ అయితే ఉంటేంది అంటారు కదా ప్రజలు. ఎంత వీళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు చూడండి, ఎక్కడ పోయినా ఏంటి పోయినా మేము కారుకే ఓటేస్తాం, అబ్బో ఇంకా కాంగ్రెస్ ఓటేస్తాం. 20 అయినా కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఇక మళ్ళీ రాదు.
సునీత గారికి, మాగంటి సునీత గారికి ఏం చూసే ఏమంటారు?
అంటే ఇక మాగంటి సునీత గారు చూసి అంటే కేసీఆర్ ఒకటి, మాగంటి గోపీనాథ్ కూడా చాలా అభివృద్ధి చేసిన 3 సార్లు గెలిచిన ఏకైక ఎమ్మెల్యే. జూబ్లీహిల్స్ నియోజకవర్గం 3 సార్లు గెలవడం మామూలు విషయం కాదు కదా. మొన్న కాంగ్రెస్ ఎంతో భ్రమ పెట్టినా కానీ ఎంతో ప్రలోభాలు సృష్టించిన గోపీనాథ్ గెలిచింది. గోపీనాథ్ అభివృద్ధి చేసింది కదా నియోజకవర్గంలో.
మరి ఎందుకని గోపినాథ్ గారి తల్లి బదనాం చేసే ప్రయత్నాలు చేస్తా ఉందని చెప్పేసి అంటా ఉన్నారు.
అయ్యో అండి, ఇదంతా దీని వెనక నడిపి
ktr గారి మీద కావచ్చు, పార్టీ మీద కావచ్చు.
దీని అంతా వెనక ఉన్నదంతా కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ భయం పుచ్చుకుంది, ప్రజలలో ఏదో ఒకటి తీసుకురావాలి, ఏదో గందరగోళం సృష్టించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఏ గందరగోళం సృష్టించి ఏం చేసినా ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఆల్రెడీ జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. 11 తారీఖు ఎప్పుడు వస్తుంది సార్, ఇంకెన్ని రోజులు ఉందని అడుగుతున్నారు. అంటే జనాలలో ఆల్రెడీ కాంగ్రెస్కు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. వాళ్ళు ఎన్ని జిమ్ముక్కులు ఆడినా, ఎన్ని చేసి, ఒక భర్త చచ్చిపోయి ఆడామెడుతుంటేనే నానా రకాల అవహేళన చేసి మాట్లాడారు. ఇక అలాంటి వాళ్ళు మనం వాళ్ళ గురించి ఎంత మాట్లాడితే అంత తక్కువ. రేపు పొద్దున తల్లిని తీసుకొస్తారు, తండ్రిని తీసుకొస్తారు. రేపు పొద్దున ఇదే తల్లిని, రేపు పొద్దున జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయిపోయి తల్లితో మాట్లాడే ఒక్క నాయకుడు ఉంటాడా, ఒక్క మంత్రి ఉంటాడా? ఇలా గల్లీ గల్లీకి ఈ జూబ్లీహిల్స్ ఉన్నటువంటి గల్లీలందరికీ మంత్రుల బండ్లు వస్తున్నాయి. రేపు ఎలక్షన్ అయిపోయి ఒక మంత్రి బండి రమ్మనండి.
ఓట్ల కోసం మాత్రమే ఇదంతా ఒక ప్లాన్ అంటున్నారా?
అంటే ఇది ఓట్ల రాజకీయము. రేవంత్ రెడ్డికి వెన్నుతున్న విద్య బ్లాక్మెయిల్ చేయడము, ఓట్ల రాజకీయం చేయడము. రేవంత్ రెడ్డికి అనుభవం లేని వ్యక్తి. ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఈ రాష్ట్ర దేని గురించి కూడా అస్సలు అవగాహన లేదు. ఇలా ధాన్యం నడిచి ఒక్కొక్క రైతు అన్నమో రామచంద్ర నేస్తుంది. ధాన్యం అంతా రోళ్ళ మీద ఉన్నాయి, కళ్ళాల మీద ఉన్నాయి. ఒక్క మంత్రివే పరామర్శిస్తుందా? ఇలా రైతుల మీద కపట ప్రేమ చూపిస్తున్నావు కదా, మన ప్రేమ అలా చూపి. నిరుద్యోగులు వచ్చి ఇలా కాంగ్రెస్ కోటైతే ఎందుకు చెప్తున్నారు? ఇదే నిరుద్యోగులు కదా బస్సు యాత్ర చేసి కాంగ్రెస్ కోటేమని చెప్పిన వాళ్ళు, బీఆర్ఎస్ కోటైతే అని చెప్పింది ఇదే నిరుద్యోగులు కదా. మరి ఇదే నిరుద్యోగులు కదా కాంగ్రెస్ కోటైతే అంటారు కదా, దానికి ఎవరు కారణం?
రైట్. మూడో పార్టీ నేషనల్ పార్టీ ఉంది, ఆ పార్టీ గురించి ఏం చెప్తారు మరి?
ఈ ఆ పార్టీ వచ్చేది లేదు, సచ్చేలేదు. మూడో పార్టీ ఏమున్నా ఇక్కడ మళ్ళీ మూడో స్థానంలో ఉంటుంది. మూడో పార్టీ నేషనల్ పార్టీలో మూడో స్థానంలో ఉంటుంది. ఏం చేసింది బీజేపీ? కిషన్ రెడ్డి ఏం తీసుకొచ్చింది జూబ్లీహిల్స్కు? కేంద్ర మంత్రుడు ఏం తీసుకొచ్చిండు? బీజేపీ అనేది నథింగ్ సార్. బీజేపీకి పోటీ లేదు. బీజేపీ మూడో పార్టీ అని మీరు చెప్పారు, మూడో స్థానంలో ఉంటుంది బీజేపీ. ఇక్కడ ఉండేది బీఆర్ఎస్ఏ. ఖచ్చితంగా లక్ష మేయర్తో మాగంటి సునీత గెలుస్తుంది. జూబ్లీ హిల్స్లో ఒక రికార్డు స్థాయి సృష్టించబోతుంది బీఆర్ఎస్ పార్టీ పక్కా.
పక్కా.
మళ్ళీ రాబోయేది బీఆర్ఎస్ పార్టీ. 20 ఏళ్ళైనా కాంగ్రెస్ పార్టీని మర్చిపోవాల్సింది తెలంగాణ ప్రజలు. ఇది రాసి పెట్టుకోండి. మేము అనుకుంటాం రేవంత్ రెడ్డి ఇంకా 3 ఏళ్ళు ఉంటే మంచిదే అనుకుంటాం, కానీ ఉంటాడా ఉండడా దేవునికి ఎరుక. కానీ జూబ్లీ హిల్స్లో మాత్రం వచ్చేది బీఆర్ఎస్.
నమస్తే, welcome to YRTV. నేను మీ అంజీ. ఈరోజు జూబ్లీహిల్స్ లోని ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. అన్న చెప్పండి, ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందా లేకుంటే కాంగ్రెస్ వస్తుందా అనుకుంటున్నారా?
ఖచ్చితంగా 100% ఇక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
ఎందుకని?
ఎందుకంటే ప్రజల లోపల ఈ 2 సంవత్సరాల లోపల కాంగ్రెస్ పార్టీ ఎన్నో వాగ్దానాలు 420 హామీలు ఇచ్చింది, ఏది నెరవేర్చలేదు. అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిందని కాంగ్రెస్ అని ప్రజలకందరూ తెలిసిపోయింది. మరి ఈసారి కర్రగాతే వాత పిలిస్తే ఆ రేవంత్ రెడ్డి గారిని తెలుస్తుంది అనే విషయంలో ప్రజలు చాలా ఖచ్చితంగా ఉన్నారు. ఆయన ఏదో ఒక ఫ్రీ బస్సు పెట్టి అని చెప్పి ఇక్కడ మహిళలకు చేసి పురుషులతో 40 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాడు. అందరు కూడా ప్రజలందరూ తెలిసిండ్రు. ఇది తెలంగాణ అంటే వెడ్డి తెలంగాణ కాదు, చైతన్యమైన తెలంగాణ. ఇక్కడ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు అందరూ కూడా చాలా చైతన్యమైన ప్రజలు. మరి గతంలో 10 సంవత్సరాల్లో కేసీఆర్ ఏం చేసిండు, ఈ 2 సంవత్సరాల లోపల ఏం పని చేసిండని అందరూ గమనిస్తున్నారు. ఈ 2 సంవత్సరాల లోపల గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ ఒక రూపాయి లేకుండా ఎక్కడ చెత్త ఒక లైట్ వేసే పరిస్థితులు లేదు ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్. మరి రేవంత్ రెడ్డి నేను అధికారంలోకి వస్తానని ఊహించలేదు. ఆయన ఏదో అబద్ధాలు మాట్లాడితే ప్రజలు ఓట్లేస్తారని చెప్పి అని అదే కేసీఆర్ 10,000 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా, కేసీఆర్ 2,000 పెన్షన్ ఇచ్చి నేను 4,000 ఇస్తా అని కొన్ని మోసపూరిత హామీలకు మోసపోయి ఓట్లేయడం జరిగింది. ఇప్పుడు ప్రజలందరూ తెలిసిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
కానీ రాష్ట్రం అంతా ఇప్పుడు జూబ్లీ హిల్స్ వైపే చూస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారని రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ ఇక్కడే కనిపిస్తున్నారు. మరి వీళ్ళందరినీ దాటి బీఆర్ఎస్ వస్తుందంటారా?
ఖచ్చితంగా 100%. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో కుట్రలు ఆడుతుంది. ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ఎన్నికకు ఒకసారో బహిరంగ సభకు వచ్చి మాట్లాడిపోతాడు. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కార్నర్ మీటింగ్లు పెట్టుకున్నాడు అంటే దీని పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మరి ముఖ్యమంత్రి ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు? ఈరోజు తెలుగుదేశం పార్టీ మా సిద్ధాంతాలు తెలుగుదేశం పార్టీలు నాకేయాలి, తెలుగుదేశం పార్టీ ఓట్లు వేయాలి, ఎన్టీఆర్ పేరు చెప్పేదో చెప్తున్నాడు. అందరూ తెలుసు ప్రజలు ఇక్కడ చైతన్యం ఉంది. పివి అప్పుడు ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు ఎన్టీఆర్ పేరును తీసేసి మరి పివి నరసింహరావు పేరు పెట్టింది ఎవరు? కాంగ్రెస్ గవర్నమెంటే కదా. అన్ని ప్రజలకు అందరూ తెలుసు. ఇప్పుడు ఏదో తెలుగుదేశం ఓట్లు సెట్లర్ ఓట్ల గురించి రేవంత్ రెడ్డి ఎలా మాట్లాడో అందరూ తెలిసింది. ఈరోజు నిన్న కూడా ప్రెస్ మిత్రులు చాలా మంది మీడియా వాళ్ళు అడిగిండ్రు, ఈ ఎన్నికలు మీకు రెఫరెండం అని అడిగిండ్రు. కానీ దానికి ఏమన్నాడు, ఎన్నికలు అనేది మాకు రెఫరెండం కాదు ఇది అన్నప్పుడే అర్థమైపోయింది ఆయన ఓటమి అనేది జరిగిపోతుందని. ఇప్పుడు సర్వేలు కూడా చూసారు మీరు, దాదాపు 10-12 సర్వేలు వచ్చినాయి. 90% సర్వేలు కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నాయి. ఇక్కడ మైనార్టీలు మాక్సిమం మైనార్టీలు కూడా మేము మైనార్టీలు మాక్సిమం బీఆర్ఎస్ వైపు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మాగంటి సునీత గెలుస్తుంది. కాబట్టి ఈ రోజు అందరు కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ గెలిపించడానికి.
కానీ ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ మైనారిటీ ఓట్లు చాలా కీలకం. అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు. మరి దాని వల్ల ఈ ఓట్లను అట్ట పోతే అట్లు వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
అజారుద్దీన్ ప్రభావం ఎలాంటి లేదు. ఆయన లక్కీ లాటరీలా మినిస్టర్ పదవి వచ్చింది తప్ప అజారుద్దీన్ లక్కీ లాటరీ ఆయన. కానీ అజారుద్దీన్ ప్రభావం 1% కూడా మైనార్టీ. ఎందుకంటే ఆయన ఇక్కడ లోకల్ కాడు, కథగాడు. ఆయన ఎక్కడనో గుజరాత్ లా మహారాష్ట్రలో అక్కడ పోటీ చేసి ఎక్కువ రోజు కూడా ఓడిపోయిన తర్వాత ఇక్కడ ప్రజల మధ్యన జూబ్లీహిల్స్ ప్రజల మధ్య ఒక్కరోజు లేడు కాబట్టి ఆయన ఎవరు కూడా తెలియదు. అటువంటి అజారుద్దీన్కి ఇస్తే అందరూ ప్రజలు తెలుసు. ఇన్ని సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి మంత్రి పదవి లేదు. ఇప్పుడు అంటే ఎన్నికల కోసం ఇస్తారు, ప్రజలందరూ తెలుసు. ఆయన 6 నెలల మంత్రి అని కూడా ప్రజలందరూ అంటున్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలంతా చైతన్యం ఉన్న ప్రజలు, గుడ్డి తెలంగాణ ప్రజలు గారు ఇప్పుడు అందరూ కూడా చైతన్యంతో కాబట్టి ఖచ్చితంగా అజారుద్దీన్ ప్రభావం 0% ఉందని చెప్తున్నారు.
ఇక్కడ వరకు చూసుకుంటే ఈ కాన్స్టిట్యున్సీ వరకు మరి మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం లేదు, ఆమె బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
బలవంతం అస్సలు లేదు.
బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబం ఎవరో చనిపోయినా కూడా ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికే టికెట్ ఇస్తున్నారు మొదటి నుంచి కూడా. అదే ఆనవాయితీతో ఇస్తున్నారు. ఒక మహిళ ఆమెకు ఖచ్చితంగా ఆమె కేసీఆర్ గారు ఉంటారు, ktr గారు ఉంటారు, అందరు కూడా ఆమెకు అండగా ఉంటారు. ఆమె ఇప్పుడప్పుడు రాజకీయాలు చేసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక మహిళ ఆమె అన్ని చేయగలుగుతుంది. మరి పార్టీ అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఆమె మాగంటి సునీత గారు ఖచ్చితంగా గెలుస్తారని మేము చెప్తున్నాం.
రైట్, ఇది ప్రస్తుతం ఉన్న జూబ్లీ హిల్స్ లోని పరిస్థితి. సో ఇక్కడ వీళ్ళు ఎన్ని ఎత్తుగడ్డలు వేసినా ఏం చేసినా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే గెలుస్తుంది. మీరు ఎంతమందికైనా టికెట్లు ఇచ్చుకోండి, ఏమన్నా చేసుకోండి అని చెప్పేసి కటాకట్ చెప్తున్నారు. చూస్తూనే ఉండండి YRTV. Cameraman హర్షతో మీ అంజి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 100కు 100% బీఆర్ఎస్ వస్తుంది. ప్రజలు మొత్తం సిద్ధమై ఉన్నారు. బీఆర్ఎస్ ని విజయవంతం చేయడానికి, విజయంగా గెలిపించడానికి అన్ని రకాల ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ యొక్క పరిపాలనా విధానము 2 ఏళ్ల నుంచి చూస్తున్నారు వాళ్ళు. కాంగ్రెస్ మోసపూరితమైన హామీలకు, మోసపూరితమైన వాగ్దానాలకు వాళ్ళు ఇప్పటికే బలహీన పడ్డారు ప్రజలు. కాంగ్రెస్ ఇప్పుడు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ ను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఉప ఎన్నికనే కాదు, మొత్తం రాష్ట్రం కూడా ఎన్నికలు వస్తే బాగుండని ప్రజల మనసులో కోరుకుంటుంది. ప్రజల ఒక నాడి బీఆర్ఎస్ ని 100% గెలిపించాలి, పెద్ద మెజారిటీ తోటి గెలిపించాలని ప్రజలు కోరుతున్నారు.
కానీ గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు తెలంగాణని అప్పులపాలు చేసి పోయినాడు. ఆయన తర్వాత అప్పటికి 6 గ్యారంటీలు ఇచ్చినారు. ఏదైతే 6 గ్యారంటీలో బస్సు ఇస్తున్నారు ఫ్రీగా, అలాగే సన్నబియ్యం వస్తూ ఉన్నాయి, 200 యూనిట్ల కరెంటు, ఇలాంటివి 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం. కొంచెం టైం పడుతుంది అంటున్నారు.
కేసీఆర్ గతంలో అప్పులపాలు చేసిండు అంటే హైదరాబాద్ మొత్తంలో బీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ హైదరాబాద్ మొత్తం అభివృద్ధి చేసింది. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే అప్పు తీసుకోవడానికి కూడా నాకు చేతనైతే లేదు, అప్పు కోసం పోతే చెప్పులు ఎత్తుకపోయే దొంగలు వచ్చిండ్రు అని చూస్తున్నారని ఆయన స్వచ్ఛందంగా ప్రెస్లో కానీ ఆయననే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన మొత్తం తెలంగాణ ఇజ్జత్ తీసిండని తెలంగాణ ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఆ పరిస్థితి మనం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ పరిస్థితి తెచ్చినందుకు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మన తెలంగాణ ఆయన ఒక్కటిది కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ప్రజలది మన రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇజ్జత్ తీసిండని ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. అదే విధంగా అప్పులు తేలేకపోతున్నా, ఎవరి దగ్గరికి పోయినా అప్పులు నాకు పుట్టడం లేదు, నాకు నా నుంచి కావడం పరిపాలన కావడం ఇండైరెక్ట్ ఆయనే చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి ప్రజలు బీఆర్ఎస్ కేసీఆర్ గారు అయితేనే బాగుంటది, కేసీఆర్ గారిని మళ్ళీ కేసీఆర్ గారిని మేము కోల్పోవడము, మోసపూరిత మాటలకు కోల్పోవడం జరిగింది కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారిని ఎక్కియాలి, ప్రభుత్వం కేసీఆర్ గారికి ముఖ్యమంత్రి స్థానం తీసుకురావాలని వాళ్ళు ముఖ్యంగా కోరుతున్నారు.
అయితే గత ప్రభుత్వంలో 1,00,000 కోట్ల కుంభకోణం జరిగింది. ఏదైతే కాళేశ్వరం ఉందో అది 1,00,000 కోట్ల కుంభకోణం అని చెప్పేసి అంటా ఉన్నారు.
మీరు ఇప్పుడు 1,00,000 కోట్లు కుంభకోణం అంటారు, 80 లక్షల దాన్ని 1,00,000 కోట్ల కుంభకోణం ఎట్లా చేస్తారో రేవంత్ రెడ్డికే తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజలు అందరూ అదే మీరు ప్రశ్నించిన విధంగానే ప్రజలు కూడా అదే అంటున్నారు. 80,000 కోట్ల ప్రాజెక్ట్ని 1,00,000 కోట్లు ఎట్లా కుంభకోణం చేస్తారు? ఒకవేళ 1,00,000 కోట్లు అంటే ఇప్పుడు ఎస్టిమేషన్ కన్నా కొద్దిగా పెరిగి ఉంటే 1,00,000 కోట్లు అయి ఉండొచ్చు, కానీ 1,00,000 కోట్లకు 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ కుంభకోణం చేస్తే ప్రాజెక్టే ఉండకూడదు కదా.
అది ప్రజలు తిక్కోల్లా, ప్రజలకు అంతా తెలుస్తుంది. ఆ ప్రాజెక్టు జీరో అన్నాడు కాంగ్రెస్ గవర్నమెంట్, జీరో అన్నది కాంగ్రెస్ గవర్నమెంటే ఇప్పుడు చూపించుకుంటుంది. కాంగ్రెస్ గవర్నమెంటే ఆ ప్రాజెక్టు నుంచి ఇప్పుడు వాటర్ రిలీజ్ చేస్తుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, అన్ని చూస్తున్నారు. ప్రజలు ఏం తిక్కోలేరు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియా కావచ్చు, ప్రెస్ మీడియా కావచ్చు, అన్ని ఇట్లా పేపర్లు కావచ్చు, అన్ని రకాలుగా ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఈ గతంలో ఉన్న ప్రభుత్వాలకు, గతంలో చేసినప్పుడు 60 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ చేసింది ఏముంది, 10 ఏళ్ళ నుంచి బీఆర్ఎస్ చేసింది ఏంది, అంతా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించాలి, ఎవరిని ప్రభుత్వంలోకి తీసుకురావాలని ప్రజలకు పూర్తి స్థాయిలో అర్థమైంది. ప్రజలు ఇప్పుడు ముఖ్యంగా ఈ బై ఎలక్షన్ లో మన జూబ్లీ బై ఎలక్షన్ లో పెద్ద మెజారిటీ తోటి సునీతమ్మ గారిని గెలిపించడం జరుగుతుంది. తర్వాత రేవంత్ రెడ్డి గారికి అర్థమవుతుంది.
పాలమూరులో, అది పాలమూరు అంటేనే ఒక పేద ఊరులాగా ఉండేది ఇంతకు ముందు. ఆ డిస్టిక్ అంతా వలసలు పోయేవాళ్ళు. ఇప్పుడు ఎత్తిపోతల పథకం ఆల్మోస్ట్ 90% క్లియర్ అయింది. మిగతా 10% ఎందుకు ఫినిష్ చేస్తలేరు? పచ్చగా ఉండాల్సిన పాలమూరుని ఇంకా ఇంకా డెవలప్ చేయడానికి అదొకటి ఉంటే ఇంకా అండగా ఉంటది కాబట్టి దాన్ని ఎందుకు ఫినిష్ చేస్తలేరు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా పాలమూరు బిడ్డనే, నేను కూడా పాలమూరు బిడ్డనే. గతంలో నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. మాకు ఎడారి ప్రాంతంగా పాలమూరు డిక్లరేషన్ చేసుకున్నాము. పాలమూరు నుంచి గత ఎక్కడెక్కడో రాష్ట్రాలకు వలసలు వెళ్ళినా మేము కూడా ఎక్కడో వేరే వేరే రాష్ట్రాలకు వలస పోయి పనిచేసినాము. అక్కడ పనిచేసి ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే కోనసీమ తయారైంది. ఓన్లీ కేఎల్ఐ ప్రాజెక్టు నుంచి కోనసీమగా ప్రాంతంగా తయారైంది మహబూబ్నగర్ డిస్టిక్. అదే పాలమూరు రంగారెడ్డి మొత్తం కంప్లీట్ అయితే మహబూబ్నగర్ పరిస్థితి వేరైతుంది. ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి మహబూబ్నగర్ దగ్గర వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి మహబూబ్ నగర్ లో రైతులు పనిచేయడం జరుగుతుంది. పత్తి కానీ వరి కానీ రైతులు వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ లేబర్ ఇబ్బంది అయ్యి, ఒకప్పుడు మనం లేబర్ గా ఇతర రాష్ట్రాలకు పోయే వాళ్ళం, ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి పాలమూరుకి రావడం జరుగుతుంది. అంటే ఇదంతా చేసింది ఏంటంటే ఈ 10 ఏళ్ల తెలంగాణ మన తెలంగాణ మనం తెచ్చుకోవడం వల్ల ఇది అంతా జరిగిందని నా ఉద్దేశం.
జూబ్లీ హిల్స్ అనేది ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అనేది చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల జిల్లాల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఇతరత్ర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వండుకుంటూ, ఇక్కడ పనులు చేసుకుంటూ, బ్రతుకుదేరు చేసుకుంటూ, ఒక లేబర్ కాన్స్టిట్యున్సీగా వండుకుంటూ చైతన్యవంతమైనటువంటి ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా సునీతమ్మ గారే మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుడు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైన దేవాలయాల మీద, దేవాలయాల్లో ఉన్నటువంటి దేవుళ్ళ పైన ఒట్లు వేసుకుంటూ, ఎందుకంటే ప్రతి దగ్గర జనం అనేది వాళ్ళు ప్రజలు దేవుళ్ళ మీద నమ్మకంతో ఈ దేవుణ్ణి మనం కొలిస్తే ఆ దేవుడు మనకు వరాలు ఇస్తాడు అనే ఒక గొప్ప అధునాతనమైనటువంటి దైవాంతికంలో ఉన్నటువంటి ప్రజలను ఆ దేవుళ్ళ పైన ఒట్టు వేసి ప్రజలను మోసం చేయాలని కంకణబద్ధుడై దేవాలయాల మీద దేవుళ్ళ మీద ఒట్టు వేసి జనాలను మోసం చేస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే జనాన్ని నమ్ముతారు, నమ్మేస్తారు. అవును మాకు చేస్తున్నారు, ఈ రకంగా చేస్తుండ్రు కాబట్టి ఈయన కూడా అంతే ఉంటాడేమో, దేవుని మీద ఒట్టేసిన వాళ్ళు అబద్ధం చేస్తారా, దేవుడు చూడకపోతాడా అనే ఆలోచనలో ఉన్నారు. ఆ దేవుళ్ళ పైన ఒట్లు వేసి చూస్తున్నది ఆ తీర్పును ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు చూపించబోతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, తర్వాత మహిళలకు, ముఖ్యంగా మహిళలకే ప్రాధాన్య పెద్దపీట వేస్తా అని చెప్పి 2500 రూపాయలు తులం బంగారం, కళ్యాణ లక్ష్మి జరిగితే, పెళ్లిళ్ళు జరిగితే తులం బంగారుతో పాటు కళ్యాణ లక్ష్మి ఇంత గతం ప్రభుత్వం ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారాన్ని ఇస్తామన్నారు. తులం బంగారం ఇవ్వడానికి ఇస్తా అని చెప్పి ఈ రోజు మళ్ళీ జనాల ముందుకు వెళ్ళేసరికి నా దగ్గర డబ్బులు లేవు, వస్తున్నాయి ఎక్కడున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు. పెన్షన్ల పేరు మీద కూడా వృద్ధులను, మహిళలను మోసం చేస్తున్నటువంటి వ్యక్తి, మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో చూసుకున్నట్టయితే గత 40 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పాలిస్తుంది, పరిపాలన చేస్తుంది. ఆ పరిపాలనలో ఎంతటువంటి అభివృద్ధి చెందిందో కూడా ప్రజలందరూ చూసారు. అందులో ముఖ్యంగా ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి జనం చైతన్యవంతమైన జనం కాబట్టి జనాలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల ప్రజలను మోసపెట్టి మాయమాటలు చెప్పినందుకు అక్కడి ప్రజలు మోసపోయారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిటీ ప్రజలు అంటే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ వాతావరణంలో కానీ, తర్వాత ఉమ్మడి రంగారెడ్డి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఒక 40 సంవత్సరాలు వెనక్కి పోతుంది, మళ్ళీ పాత జ్ఞాపకాలను గుర్తుకు తెస్తారన్న ఉద్దేశంతో ఈ సిటీ సరౌండింగ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రజల కోసం పనిచేసినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో నడిచినటువంటి అభివృద్ధిని చూసే ఇక్కడ వంటి హైదరాబాద్ జనమంతా ఓట్లు వేసి కారు గుర్తుపైన ఓటు వేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను గెలిపించి హైదరాబాద్గా మొత్తం రాష్ట్రానికే దిక్సూచిగా ఈ హైదరాబాద్ జనం అనేటువంటి వాళ్ళు చూపించినారు. ఇప్పుడు కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం, పక్క రాష్ట్రాలు కూడా ఈ ఓన్లీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ పైనే ఫోకస్ చేసినాయి. కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ యొక్క ఫలితం ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ హైకమాండ్కి చెంపపెట్టలా ఉంటుంది. ఈ జూబ్లీ హిల్స్ చైతన్యవంతటువంటి ప్రజలు చైతన్యవంతంగా ఫలితాన్ని ఇస్తారు.
ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2 ఏళ్ల కంటే ముందు ఇచ్చిన హామీలు, వాళ్ళు చేసిన మోసాలు, మాయా మాటలు ప్రజలకు అర్థమైనాయి. నిజంగా నేను చెప్తున్నాను కాదు, ఈ హైదరాబాద్ ప్రజలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, నిజంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అభివృద్ధి ఏ మాదిరిగా ఉన్నది, ఆయన ఇచ్చిన మాటలు ఏ మాదిరిగా ఉన్నాయి. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈయన మాయ మాటలు కానీ రోజుకో పూటకో మాట మాట్లాడుతున్నాడు. అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడవలసిన మాటలా? అసలు నువ్వు ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నావా, ఏమని మాట్లాడుతున్నావు? ప్రజలు చాలా సంసిద్ధాలు పడ్డారు ఈ రాష్ట్ర ప్రజలు. దాంట్లోనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక అవకాశం వచ్చింది జూబ్లీహిల్స్లో. అంటే అనుకోద్దు మనం, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గోపీనాథ్ గారు అనారోగ్యకారంగా చనిపోవడం జరిగింది. దాంట్లో బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి బై ఎలక్షన్ను ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటారు, ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా కోరుకుంటారు. ఖచ్చితంగా 100కు 100% జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పని కంకణం కట్టుకున్నారు. దీంట్లో సందేహం లేదు, ఆలోచన లేదు, ఏమి కూడా జరగదు. 100% 100% బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలవబోతుంది.
కానీ గోపినాథ్ గారి మరణం కుట్రపూరితమైన మరణం అని చెప్పేసి ఇప్పుడు ఒక ప్రచారం చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు నిజం?
ఆయన చనిపోయి 6 నెలలు 7 నెలలు కావచ్చు. ఆ రోజు లేని ఆలోచన ఈరోజు కొత్తగా రావడం ఎంతవరకు ఆలోచన? పూటకో మాట తల్లిని పిలిపించి, కొడుకును పిలిపించి, ఒకవేళ నిజంగా వాళ్ళ కుటుంబంలో ఏదైనా తప్పు జరిగి ఉండి ఉంటే ఆ రోజు కొడుకు అడిగేది ఉండే, ఆ రోజు తల్లి అడిగేది ఉండే. ఈ రోజు రేపు ఎలక్షన్ అనంగా ఈ 3 రోజుల ముందు ఎందుకు స్టార్ట్ చేశారంటే ఇది ఒక డ్రామా. వాళ్ళని బెదిరించో, మాయ మాటలు చెప్పు, ఏదో అబద్ధం చెప్పించో, ఇదంతా ఎందుకు కారణము? ఒక ముఖ్యమంత్రి ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఓడిపోతుందనేది ఆయన స్పష్టంగా అర్థమైంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అన్ని సర్వే, ఒకటి కాదు రెండు కాదు 9-10 సర్వేలు కూడా బాజాబ్తా జూబ్లీహిల్స్లో 50, 55, 49% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వాళ్ళు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇది అందరు తెలిసిన విషయము. ప్రజలు కూడా కంకణం కట్టుకొని దాని కొరకు వేడి చేస్తున్నారు. ఇవాళ నువ్వేదో మాయమాటలు గారడి చేసి ఇవాళ ఆయన మరణం కుట్రపూరిత మరణం, ఇదేదో మోసపూరిత మరణం అని చెప్పడము, ఇవాళ నువ్వు తెలంగాణ ప్రజలను నట్టేట ముంచి అబద్ధాలు ఆడి మోసం చేసినావు. ఆఖరికి చనిపోయినటువంటి శవాల మీద కూడా అబద్ధాలు చెప్పి నువ్వు రాజకీయం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పని ఒక ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రి స్థాయిని గుర్తు చేసుకొని మాట్లాడితే నీకు చాలా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ వచ్చి జూబ్లీ హిల్స్ లో ఘనంగా ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ దాటి బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారా?
నేను ఒకటే మాట చెప్తున్నా బ్రదర్, నీవు మంత్రులు పక్కన పెట్టు, మంత్రులు వచ్చి చేస్తున్నారు
పబ్లిక్ కి ఒక సెలబ్రిటీని చూసేసరికి అది అనేది ఫోకస్ చేంజ్ అవుతుంది.
నేను చెప్తున్నా, ఓకే, మంత్రులు వాళ్ళ పార్టీ గెలిపి ప్రయత్నం చేస్తారు. ఒక ముఖ్యమంత్రి ఉన్న స్థాయి ఉన్న వ్యక్తి కార్నర్ మీటింగ్ పెట్టాడు, కార్నర్ మీటింగ్ పెట్టాడు. ఒక 500 మంది 1000 మంది కూడా ఎలక్షన్ మీటింగ్ పెట్టుకుంటారు. అర్థం చేసుకోవాలి అంటే నీ పరిస్థితి ఎంతవరకు దిగజారింది అంటే ప్రజలు నిన్ను ఏ ఏ ఏ మాదిరి నేను యాక్సెప్ట్ చేస్తారు ప్రజలు అనేది మాకు స్పష్టంగా అర్థమైంది. నువ్వు ప్రతి డివిజన్ లో ప్రతిరోజు నువ్వు రాత్రిపూట మీటింగ్ పెట్టి అడుక్కుంటున్నావు, ఒక్కసారి ఒక్కసారి గెలిపని అడుగుతున్నావు. అంటే నీ పరిస్థితి ఎంతవరకు వచ్చింది? నిజంగా నువ్వు అభివృద్ధి చేసి ఉండి ఉంటే, ప్రజలకు న్యాయం చేసి ఉండి ఉంటే, నీవు అనుకున్న పథకాలు స్పష్టంగా ప్రజలకు ఇచ్చి ఉండి ఉంటే, నువ్వు మాట్లాడే మాట, నీ భాష, నీ ప్రవర్తన క్రమశిక్షణ ఉంటే ప్రజలు నిన్ను ఎన్నుకుంటుండ్రి. నీకు ఇచ్చిన ఈ 2 ఏళ్ల క్రమంలో ఈ రాష్ట్రాన్ని చిందరబందర చేసి నాశనం పట్టించినటువంటి ప్రజలకు తెలుసు. హైదరాబాద్ కథలకుతలమైంది, రాష్ట్రం అతలకుతలమైనది. ఎటు పోయినా గ్రామాల స్థాయి తీసుకొస్తే సిటీ స్థాయి వరకు కూడా ప్రజలు చాలా తికమక తికమక చేసినాం. అంటే నీలాంటి ముఖ్యమంత్రిని నేను ఇప్పటిదాకా ఇప్పుడు చూడలేదు. నువ్వు మాట్లాడే అబద్ధాలు, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు మాట్లాడే ఉల్టా పల్టా, అసలు నువ్వు పొద్దున మాట మారితే మధ్యాహ్నం ఒకటి మాట్లాడు, మధ్యాహ్నం ఒకటి రాత్రి ఒకటి మాట, రాత్రి సాయంత్రం ఒకటి మాట్లాడు. అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక నీ పరిస్థితి కూడా ఏముందంటే ఏ మంత్రి నీకు గిట్టలేడు, ఎవరు నీ మాట వింటలేరు. ఇవాళ వచ్చి మంత్రులు ఇక తప్పదని పరిస్థితి అని చెప్పి ఓటానికి వాళ్ళకు కూడా తెలుసు. ప్రజలు చెప్తున్నారు. మొన్న జూపాలి పోతే ఏం చెప్పింది ఒక ఆమె స్పష్టంగా చెప్పింది, మీరు ఇస్తాన హామీలు ఇచ్చారని ఫస్ట్ అవి ఇచ్చమంటే ఒక పెద్ద మనిషి, ఒక ముసలామె, 65 ఏళ్ళ ముసలామె స్పష్టంగా మాట్లాడింది.
నా ఫంక్షన్ ఎక్కడ పోయింది,
దాన్ని ఏం కావాలి ఇంకా? ఇప్పుడు అంత ఓల్డ్ ఏజ్ ఉన్నటువంటి ముసలామె నేను ప్రశ్నిస్తుందంటే 60-70 ఏళ్ళ ముసలి కూడా మీ గురించి, నీ ప్రభుత్వం గురించి, నీ గురించి ఆలోచన చేస్తుంటే అర్థం చేసుకో. అంటే అంత ఆలోచన చేస్తారు అందరు కూడా. గతంలో ఇప్పుడు ఎవరు లేకున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలన చేసిండ్రు, ఈ ఇస్తాని ఏ హామీలు చెప్పలేదు. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, పింఛన్ ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. చెప్పుకుంటూ పోతుంటే వందల కూలి ఉన్నాయి ఆయన చేసినట్టు. పుట్టుక నుంచి సాగు దాకా ఇచ్చిన ప్రతి స్కీమ్ ఇచ్చిన ఆయన అడగ ముందు ప్రజలకు ఇచ్చిండు. ఎలక్షన్ ఆయన హామీ కూడా ఇవ్వలేదు. నువ్వు లేనిపోని హామీలు ఇచ్చినావు, లేనిపోని కథలు చేసినావు, బంగారం అన్నో, పింఛన్ అన్నో, పైసలు అన్నో, ఏవి లేదు ఇంతవరకు లేదు. ఏదో బస్సు ఒకటి పెట్టినావు, బస్సు పెట్టి ఒలి పెట్టినావు తప్ప ఇంకోటి లేదు. చెప్తున్నాడు బయట పోతే అమ్మ ఆడోళ్ళు మీకు అంతా బస్సులు పెట్టినా అని చెప్పి మాట్లాడుతున్నాను. కానీ వాళ్ళకి తెలుసు బస్సులు పెట్టి సరే ఎవరికి నష్టం జరుగుతుందో ఏం అవుతుందని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు ఆ సంగతి. నువ్వు ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, నీవు ఏదో గారడి చేయకపోయినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నేను ఒక్కసారి నమ్మి మోసపోయారు, మళ్ళీ నీ జీవితంలో నిన్ను నమ్మి ప్రజలు ఓడేందుకు సిద్ధమైతే లేరు.